ఓం నమః శివాయ, ఓం నమో నారాయణాయ, శ్రీమాత్రే నమః. మాస్టర్ జ్యోతిష్యానికి స్వాగతం. మరిన్ని విలువైన వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు చెప్పబోయే అంశము దక్షిణ నైరుతి. దక్షిణం వైపున 191 డిగ్రీల నుంచి 213 డిగ్రీల మధ్య ఉన్న ప్రదేశాన్ని దక్షిణ నైరుతిగా పేర్కొంటాం. ఇది ఖర్చులకు సంబంధించింది, వ్యర్థాల విసర్జనకు సంబంధించింది. కాబట్టి ఇది బాత్రూమ్ నిర్మాణానికి, స్టోర్ రూమ్ నిర్మాణానికి అనుకూలమైన ప్రదేశం. ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఇక్కడ పూజ గది కానీ, వంటగది కానీ, డైనింగ్ కానీ రాకూడదు. అలాగే దక్షిణ నైరుతిలో ఎటువంటి లోతు కలిగిన లేకపోతే గుంటలు కలిగిన నిర్మాణాలు ఉండరాదు. దక్షిణ నైరుతి పెరిగినా, దక్షిణ నైరుతిలో దోషాలు ఏర్పడినా ఇంటి యజమానురాలకి అనారోగ్య సమస్యలు వస్తాయి. అలాగే స్త్రీ సంతానం పరంగా కూడా అనారోగ్య సమస్యలు, కొన్ని సందర్భాల్లో దీర్ఘకాలిక వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే డబ్బులు ఇబ్బడి ముబ్బడిగా ఖర్చు అయిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి దక్షిణ నైరుతి విషయంలో అత్యంత జాగ్రత్తగా ఉండాలి, నిర్మాణాన్ని సరి చేసుకోవాలి.